19 నుంచి 23 వరకు కారంపూడి వీరుల తిరునాళ్ల మహోత్సవం జరగబోతా ఉంది. ప్రపంచంలోనే 2 చోట్ల మాత్రమే వీరులకి నివాళులు అర్పిస్తూ ఈ తిరునాళ్ళు జరగటం జరుగుతూ ఉంది. అందులో మనది భారతదేశంలో, ప్రపంచంలో మనది రెండవది. అటువంటి తిరునాళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారితోటి, అధికారులతోటి సమీక్షా సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. మరొక్కసారి పబ్లిక్ తోటి, అలాగే పొలిటికల్ సర్కిల్స్ తోటి, అధికారులతోటి మరో సమావేశం కూడా జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కారంపూడి తిరునాళ్ళ సజావుగా జరిగేటందుకు అన్ని ఏర్పాట్లు కూడా తీసుకోబడతాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మాచర్ల పర్యటన సందర్భంగా కారంపూడి తిరునాళ్ళని జిల్లా ఉత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి జిల్లా అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ తిరునాళ్ళని వైభవంగా జరిపేందుకు ఏర్పాట్లకి సహకరిస్తూ ఉన్నారు.